ఇంకా శృతి వచ్చి, ఏ బాలు నీకు ఆ మాత్రం మైండ్ లేదా, నీకన్నా పెద్దవాళ్ళ మీద చేయి చేసుకుంటావా, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని చెప్పి శృతి అయితే బాలుని అంటుంది. ఇక బాలు, ఏంటి శృతి ఎలా మాట్లాడుతున్నావు, అసలు మీ నాన్న ఏం చేశాడో ఏమన్నాడో తెలుసా అని చెప్పేసి అయితే బాలు చెప్తుంటే ఇంకా బాలుని చెప్పనివ్వకుండా శృతి అయితే, ఏంటి ఏం చెప్తావు, ఈ ఎలాగైనా సరే ఫంక్షన్ చెడగొట్టాలనుకున్నావు, చెడగొట్టావు చూసావా, గొడవ పడతావని చెప్పేసి మా అమ్మ నేను రావద్దని చెప్పింది, అయినా సరే వచ్చావు, ఏంటిదంతా, నా ఫంక్షన్ మొత్తం మూడంతా స్పాయిల్ చేసావు నువ్వు అని చెప్పి శృతి అంటుంటే, ఏరా చూసావా ఇలా జరిగింది చూసావా నువ్వు అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది. ఏంటి నువ్వు సొంత కొడుక్కి సపోర్ట్ చేయడం మానేసి వెళ్ళి వేరే వాళ్ళకి ఎవరికో సపోర్ట్ చేస్తున్నావు ఏంటి నువ్వు అని చెప్పేసి సత్యం అంటుంటే, ఏంటండి సపోర్ట్ చేసేది, ఏం సపోర్ట్ చేయమంటారు, పెద్ద చిన్న లేకుండా ఎవరి మీద పడితే వాళ్ళ మీద చేయి చేసుకుంటారా, మాటలతో సరిపెట్టుకోవాలి అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది. నువ్వు ఎప్పుడున్నా అలాగే ఉంటావులే ప్రభా అని చెప్పేసి ఇంకా సత్యం మనసులో అనుకుని సత్యం సైలెంట్గా అయితే ఉంటాడు. ఇక బాలు, ఏం చేశాడా మా శృతి, నువ్వు తెలుసుకో శృతి ఫస్ట్ ఏం చేశాడో మీ నాన్న అడుగు, చాలా గొప్పగా చెప్తాడు అని చెప్పేసి అయితే బాలు అంటాడు. నాకు అదంతా అవసరం, నువ్వు మా నాన్నకి సారీ చెప్పు, నువ్వు సారీ చెప్తేనే నేను మీ ఇంటికి వస్తాను, లేదంటే మీ ఇంటికి నేను రాను అని చెప్పేసి అయితే శృతి అంటుంది. ఏంటి రావా, నేను సారీ చెప్పను, నా భార్యని ఏమన్నా అంటే నేను అసలు ఇక్కడ ఉండను, సారీ చెప్పను, నీ ఫంక్షన్ నాకు అవసరమే లేదు అని చెప్పేసి ఇంకా బాలు మీనా అయితే ఫంక్షన్లోంచి వెళ్ళిపోతారు. ఇక ప్రభావతి, శృతి రామ్మ ఏమనుకోకు, ఇంటికి వెళ్ళాక సర్ది చెప్తాను వాడికి, వాడే సారీ చెప్తాడులే నీకు అని చెప్పేసి ప్రభావతి ఎంత చెప్తున్నా నేను రానాంటీ, నేను చేసుకుంటా చేసుకోండి నేను రానని చెప్పేసి ఇంకా రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది శృతి. అదేంటండి మీరు సర్ది చెప్పడం మానేసి మీ పిల్లని రెచ్చగొడుతున్నారు అని చెప్పి ప్రభావతి అడుగుతుంటే, ఏం చెప్పమంటారండి, వాళ్ళ సొంత నాన్న మీదే మీ చిన్న కొడుకు చేయి చేసుకున్నాడు, ఏం చేయమంటారు చెప్పండి, ఏం మాట్లాడమంటారు, ఏదన్నా ఉంటే మాటలతో తేల్చుకోవాలి, అసలు అంత పెద్ద కొడతారా, అందుకే కదా మీ బాలుని తీసుకొచ్చారు, మేము తీసుకురావద్దన్నా సరే ఫంక్షన్కి తీసుకొచ్చి పెద్ద గొడవ చేశారు అని చెప్పేసి అయితే శృతి వాళ్ళ అమ్మ అంటుంది. ఇక ప్రభావతి అయ్యో అలా కాదండి అని చెప్పి ప్రభావతి ఎంత చెప్తున్నా ఇంకా వాళ్ళు చేసిన ప్లాన్ సక్సెస్ అవడంతో ఇంకా వాళ్ళు మనసులో అసలు ఒప్పుకొని నేను శృతిని పంపించను అని చెప్తారు ప్రభావతికి. ఇంకా రవిని తీసుకుని ప్రభావతి వాళ్ళందరూ కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. రేయ్ బాలు, ఇప్పుడు నాకు నువ్వేం చేస్తావో తెలియదు, శృతి ఇంటికి రావాల్సిందే, శృతి ఇంట్లోంచి వెళ్ళిపోయింది, తనకు నిజం తెలియాలి, తను బయటికి రావాలి, ఇంటికి రావాలి, నాకు సంబంధం లేదు, నువ్వేం చేస్తావా అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది. నేనేం చేస్తాను, జరిగిందంతా తనకు చెప్పు, వాళ్ళ అమ్మ నాన్న తన మైండ్ పాడు చేస్తారు, మీరు జరిగిందని చెప్పకపోతే ఇంక ఇలాగే ఉంటుంది అని చెప్పేసి అయితే బాలు అంటాడు. ఏరా చిన్న పెద్ద అంతరం లేకుండా చేయి చేసుకుంటే ఏమనుకుంటున్నావు, ఊరుకుంటారు అనుకుంటున్నావు ఎవరన్నా సరే, తనకు కోపం వచ్చి అక్కడ ఉండిపోయింది, మీ నాన్నని కొడితే నువ్వు ఊరుకుంటావా, ఊరుకో కదా, అలాగే తన నాన్నని కొడితే తను కూడా ఊరుకోలేదు అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంటే ఇక బాలు, అవునవును మా నాన్న ఎప్పుడూ అలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడలేదు, ఎవరి మీద దొంగతనం ముద్ర వేయలేదు, మా నాన్న ఎలా ఉంటాడో నాకు తెలుసు, అందుకే మా నాన్న మీద చెయ్యేస్తే నేను ఊరుకోను, వాడు చూసావా ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడు, మళ్ళీ నీ సపోర్ట్ ఒకటి, అవునవునులే డబ్బులమ్మ పార్టీ కదా నువ్వు అని చెప్పేసి అయితే బాలు అంటాడు.
రేయ్ మర్యాదగా రాని, అయినా కాసేపు ఊరుకోవచ్చు కదా, వచ్చి ఏడ్చేయాలా నువ్వు కూడా అని చెప్పేసి మీనా తిడుతుంది ప్రభావతి. ఏంటత్తయ్య మీ మీద దొంగతనం నేరం వేస్తే మీరు అలాగే చూస్తూ ఊరుకుంటారా? ఏదో ఒకటి రియాక్ట్ అవుతారు కదా. నేను అలాగే చేశాను, అస్తమానం దొంగ దొంగ అంటుంటే ఊరుకుంటాను అనుకుంటున్నారా? అందుకని చెప్పేసి ఇంకా సైలెంట్గా బయటకు వచ్చి ఏడుస్తుంటే ఇంకా గొడవను రెచ్చగొట్టింది శృతి వాళ్ళ నాన్నే అని చెప్పేసి మీనా అంటుంది. అయినా నువ్వు ఊరుకో మీనా, ఎవరికి సంజాయిషి చెప్పాల్సిన అవసరం లేదు. అయినా రవిని శృతిని కలిపే బాధ్యత మాది, శృతికి ఎలాగైనా ఇంటికి వస్తుంది, నువ్వు ఇంకా మాట్లాడక అని చెప్పేసి అయితే బాలు అంటాడు. రవి ఏమో రూమ్లో డల్గా కూర్చుని అయ్యయ్యో శృతి వెళ్ళిపోయింది, ఇప్పుడు ఏంటి నా పరిస్థితి, అయినా అన్నయ్య ఎందుకు ఇలా చేయి చేసుకున్నాడు, తెలుసుకోవాలి కదా తనైనా సరే అని చెప్పేసి రవి మనసులో అనుకుంటూ ఉంటాడు తన రూమ్లో కూర్చుని. ఇంకా బాలు మీనా రూమ్లోకి వచ్చి ఏమండి వెళ్దాం మా రూమ్లోకి అని చెప్పేసి అది అడుగుతుంది. పద, ఇక్కడ దాకా వచ్చాక వెనకాలకి వెళ్ళిపోవడం ఎందుకు పద అని చెప్పేసి రవి దగ్గరికి వెళ్ళి మాట్లాడతారు బాలు మీనా. ఏరా రవి, కొంచెం శృతిని కూల్ చేయడానికి ట్రై చేయరా, తను ఇంటికి రానంటుంది కదా, ట్రై చేయి, కొంచెం ఫోన్ చేసి మాట్లాడడము మెసేజ్ చేయడం ఏదో ఒకటి చేయి అని చెప్పేసి బాలు అంటుంటే తను అసలు రెస్పాండ్ అవ్వట్లేదు అన్నయ్య, ఏం జరిగిందో మొత్తం నాకు తెలుసు కానీ తనకు తెలీదు, చెప్దామంటే తను ఏమి విధంగా రెస్పాండ్ అవ్వట్లేదు అని చెప్పేసి అయితే రవి అంటాడు. ఏం పర్లేదా, నువ్వు అడుగుతూ ఉంటే తనే వస్తుంది, కొంచెం అడుగు ఫోన్ చేసి ఎలాగైనా సరే ట్రై చేయని చెప్పేసి అయితే బాలు అంటాడు. సరే అన్నయ్య నేను ట్రై చేస్తాను, వదిన I'm really sorry వదిన, అసలు ఆయన అలా చేస్తారని నేను అనుకోలేదు అని చెప్పేసి రవి అంటాడు. అయ్యో పర్లేదు రవి, ఆయన చేసిన తప్పుకి నువ్వేం చేస్తావు, నువ్వేమి చెప్పక్కర్లేదు సారీ అని చెప్పేసి అయితే మీనా అంటుంది. ఇంకా పక్కేమో ప్రభావతి కోపంతో రగిలిపోతుంటే ఇంకా మనోజ్ అమ్మ నాకు ఆకలేస్తుంది కొంచెం ఏదన్నా ఆర్డర్ చేసుకుంటాను అని చెప్పేసి మనోజ్ ఫోన్ తీసి ఆర్డర్ చేసుకోబోతుంటే రా ఇప్పుడు ఇంకా ఆకలి తప్ప నీకు ఇంకేమీ ఆలోచన లేదా, ఇంట్లో ఇంత పెద్ద గొడవ జరుగుతుంది కనీసం నీకు చీమ కుట్టినట్టు కూడా లేదా అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది మనోజ్ని. ఆంటీ ఎందుకు ఇప్పుడు అంత టెన్షన్ పడుతున్నారు, ఎందుకు అలా అయిపోతున్నారు అని చెప్పేసి రోహిణి అడుగుతుంటే టెన్షన్ కాకపోతే ఇంకేం చేయమంటావు, అందరి ముందు పరువు పోయింది, తల ఎత్తుకుని ఎలా వెళ్ళి మళ్ళీ శృతిని మా ఇంటికి పంపించమని ఎలా అడుగుతాను అనుకుంటున్నావు నువ్వు, చిచ్చి అని చెప్పేసి అయితే ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. ఇంకా రోహిణి అయితే మనసులో అనుకుంటుంది, అమ్మయ్య ఏ గొడవ బాగానే జరిగింది, లేదంటే మా నాన్న గురించి ఇప్పుడు ఇంటికి వచ్చి పెద్ద పెంట అయ్యేది, అమ్మయ్య బాగానే జరిగింది గొడవ అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది రోహిణి. ఇంకా చాలా ఆపుతావా ప్రభావతి, ఇప్పుడు దాకా మాట్లాడుకున్నాం కదా ఇంక చాలు. మీనా బాలు ఇద్దరు సెటిల్ చేస్తానని చెప్పారు కదా రవి శృతి విషయం, నువ్వెందుకలా ఇప్పుడు రెచ్చిపోతున్నావు, పో నువ్వేం చేయగలవా, ఏం చేయలేవు కదా, ఇంకా సైలెంట్గా కూర్చో అని చెప్పేసి సత్యం అయితే చెప్తాడు. నాతో బాగానే చెప్తారు కబుర్లన్నీ, వాడికి ఒక్క ముక్క చెప్పి అక్కడ గొడవ ఆపలేకపోయారు మీరు అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, ఏంటి ఇటు చూడు ఒకసారి, ఒక మాట చెప్పలేదా, ఫంక్షన్కి ఇక్కడి నుంచి తీసుకెళ్ళాం, తీసుకెళ్ళినంతసేపు వాడు సైలెంట్గానే, నువ్వు చెప్పిన ఇంట్లో బయలుదేరిన కానించి తను సైలెంట్గానే ఉన్నాడు, అక్కడ కూర్చున్నాడు, ఇద్దరు ముగ్గురు వచ్చి గొడవ పెడదామని చూశారు, అయినా సైలెంట్గా ఉన్నాడు. అక్కడ అసలు నీకేం జరిగిందో తెలుసా, శృతి వాళ్ళ నాన్న కావాలని నన్ను రెచ్చగొట్టి నాతో గొడవ చేద్దాం, నన్ను అవమానిద్దామని చెప్పి ప్లాన్ వేశాడు. కానీ అయినా సరే నేను ఓర్చుకుని ఉన్నాను.
బాలు దగ్గరకు కూడా రెచ్చగొట్టారు, ఈపు మీద కొట్టారు, అయినా తను ఓర్చుకున్నాడు. ఇంకా ఏం చేయమంటావు ప్రభావతి నువ్వు అని చెప్పేసి సత్యం అడుగుతుంటే, అది ఆ సురేంద్ర పురమాయించడని మీకేమైనా తెలుసా? ఎందుకలా మాట్లాడతారు? ఆ బాలుగడికి ఇంకా కొట్టి కొట్టి జనాలు శత్రువులు ఎక్కువైపోయారేమో, అందుకని చెప్పేసి వాడిని ఇలా చేశారేమో ఫంక్షన్లో, ఎవరికి తెలుసు అని చెప్పి ప్రభావతి అంటుంటే, ఇంకా అంతే, ఎప్పుడు చూసినా నువ్వు ఆ తప్ప ఇంకేం ఆలోచించవు, నీకు ఆ ఆలోచన తప్ప ఇంకే ఆలోచన రాదు నీకు అని చెప్పేసి సత్యం అంటాడు. ఇంకా అనేసి రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు సత్యం. ఇంకో పక్క శృతి అయితే, ఎందుకు నాన్న బాలు మిమ్మల్ని ఎందుకు కొట్టారు అని చెప్పేసి అయితే శృతి అడుగుతుంది. ఎందుకా, వాడికి బాగా ఎక్కువయ్యి కొట్టాడు, ఏమైందో తెలియకుండా నువ్వు నాకు సపోర్ట్ చేసావు కాబట్టి అదే చాలు నాకు అని చెప్పేసి అయితే శృతి వాళ్ళ నాన్న అంటుంటే, అసలు ఎందుకు జరిగిందో గొడవ చెప్పకుండా ఎలా చెప్తారేంటి నాన్న అని చెప్పేసి అయితే శృతి అంటుంది. ఏం లేదమ్మా, ఏదో రెండు మాటలు అన్నాను, దానికే వచ్చి కొట్టేశాడు అని చెప్పేసి శృతి వాళ్ళ నాన్న అంటుంటే, ఏంటి రెండు మాటలకి అలా కొట్టాడా, నిజం చెప్తారా లేకపోతే నేనే రవికి ఫోన్ చేసి తెలుసుకోనా అని చెప్పేసి అయితే శృతి అంటుంది. ఇదేనమ్మా నిజంగా ఇదే జరిగింది అని చెప్పేసి అయితే శృతి వాళ్ళ నాన్న అంటాడు. సరే నాన్న అని చెప్పేసి ఇంక శృతి అయితే రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంక రవి ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి రవి అసలు ఏం జరిగింది చెప్పు నాకు అని చెప్పేసి అయితే శృతి అడుగుతుంది. నువ్వేం తెలుసుకోకుండానే అక్కడ ఉండిపోయావా మీ నాన్నకు సపోర్ట్ చేస్తూ, అసలు ఏం జరిగిందో తెలుసా నీకు అని చెప్పేసి అయితే ఇంక రవి మొత్తం చెప్తాడు. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.